మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీ
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీదేవ్యే నమః. చాలామంది అడుగుతున్నటువంటి విషయము వాళ్ళకి రెండు నెలల నుంచి కూడా చెప్తూ ఉన్న పంచమకారాల గురించి చెప్పండి అని అడుగుతున్నారు. నేను సమయం ఉన్నప్పుడు చెప్తా అని అన్నా. పంచమకారాల గురించి తెలుసుకోవడానికి ముందు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. తంత్ర విధానములో దైవశక్తితో పాటు కొద్దిగంత ఒక వందకి నైంటీ పర్సెంట్ దైవశక్తి ఉంటే ఒక టెన్ పర్సెంట్ అసుర శక్తిని కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. దైవశక్తితో మనము చేసేటటువంటి జర్నీ చాలా విశేషమైనటువంటి అనుగ్రతని కల్పిస్తుంది. టెన్ పర్సెంట్లో ఉన్నటువంటి అసుర శక్తితో ఉండేటటువంటి జర్నీ మనకు మన మనసు ఇంకా చాలా ఘోషకి గురి అయ్యింది అంటే బాధ ఇబ్బంది పట్టి పరిస్థితి జరిగింది అన్నప్పుడు, ఇంకా మనసు ఒప్పుకోలేనప్పుడు దైవశక్తితో ఉండేటటువంటి తంత్ర ప్రక్రియలో ఉన్నటువంటి విధానము పూజ ప్రయోగ విధానము కాదు అనుకున్నప్పుడు మనకు మనము కూడా రాక్షస గుణముతో అవతల వాడు ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టాడు, దానికి తీవ్రమైనటువంటి నష్టానికి గురి అయ్యాము అన్నప్పుడు ఇంకా తట్టుకోలేవని నేను అనుకున్నప్పుడు వాడు శ్మశాన వాటికకు కానీ లేదు నదీ తీరానికి కానీ వెళ్ళి రాత్రి సమయంలో కూర్చొని పంచమకారాలకు సంబంధించినటువంటి కొన్ని శక్తులని పిలుచుకోవడం జరుగుతుంది. ఈ పంచమకారాలకు సంబంధించినటువంటి శక్తులు దశమహాదేవతల్లో కూడా ఉన్నారు. వారు ఏంటంటే సాధన చేసి విజయం పొందినటువంటి వాడిని దైవశక్తితో అంటే పాజిటివ్ శక్తితో చూసేటటువంటి తల్లి రూపము గుణము ఏదైతే ఉందో ఆ గుణము అలానే చూస్తుంది. అలానే అదే దైవశక్తి దగ్గర ఉండేటటువంటి కొన్ని అసుర శక్తులకి పంచమకారాలకు సంబంధించినటువంటి తంత్ర ప్రక్రియతో ఉండేటటువంటి కొన్ని వేరొక విధమైనటువంటి పద్ధతులు ఉంటాయి. ఈ పంచమకారాల్లో మనము తంత్ర ప్రక్రియలు చేసేటటువంటి వారు ఎవరైనా ప్రత్యంగరి కృత్య ప్రయోగ విధానాల్లో కానీ, నార్మల్ దశమహాదేవత విధానాల్లో కానీ, ఇంకొక విధానాలకు సంబంధించిన వారందరూ కూడా పంచమకారాల్లో రెండు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవి ఈ మధ్యకాలంలో అసలు వీడియోల్లో పెడుతున్నారు, డైరెక్ట్గా వాటిని అక్కడ పెట్టి సినిమా చూపించినట్టు చూపిస్తూ ఉన్నారు. మద్యము, మాంసము ఇప్పుడు పంచమకారాల్లో బయటికి వస్తున్నటువంటి విధానం. మిగిలినటువంటి కూడా ఇప్పుడు బయటికి ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చారు. అంటే ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి చేసేటటువంటి సాధన గురించి అది బయటికి అసలు ఎలా చెప్తున్నారో తెలియట్లేదు. ఎందుకంటే అది చాలా అతి పవిత్రతతో జరిగేటటువంటి రాత్రి ప్రక్రియతో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి స్వరూపి వశం చేసుకునేటటువంటి ప్రక్రియతో జరిగేటటువంటి అతి రహస్యంగా ఉండేటటువంటిది. ఎవరైతే సాధనలో దేవతా శక్తినంతా పొందగలిగి ఆ దేవతను చూస్తున్నాడు, ఆ దేవత కనిపించినప్పుడు మాట్లాడగలుగుతుంది అనేటటువంటి తన యొక్క ఆరా, తన యొక్క దేవతా శక్తితో కనెక్ట్ అయ్యి మాట్లాడుకునే సంభాషణలు ఇవన్నీ జరిగిన తర్వాత తను కూడా కొన్ని విశేషమైనటువంటి పూజలు, సాధనలు, ఆరాధనలు ఇవేవీ కాకుండా తను ఇలా చేత్తో ఏదైనా అందించితే ఆ కార్యం జరిగేటటువంటి ప్రక్రియ కావాలి అన్నప్పుడు పంచమకారాల్లో ఐదింటిని చాలా విశేషంగా అతి సీక్రెట్గా అతి రహస్యంగా చేసుకునేటటువంటి విధానముతో ఉండేటటువంటి మకారాలు. మద్యము, మాంసము, మైదనము, ముద్ర, మంత్రం ఇవన్నీ కూడా తనకు తాను ఇక నేను ఒక విధానమైనటువంటి దేవత శక్తిని నా ద్వారా నేను అక్కడ అందించాలి అనుకున్నటువంటి వాడు ఆ ప్రక్రియలోకి వెళ్ళిపోతాడు. అటువంటిది వీడియోల్లో చాలా ఓపెన్గా చెప్పేస్తూ ఉన్నారు. ఇంకా అది నేను చెప్పడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఏ సాధకుడైనా నేర్చుకునేటప్పుడు సాధన స్టేజీ దాటిన తర్వాత సాధనలో గురువుకి కొన్ని అనుభూతులు చెప్తూ ఉన్నాడు అనుకో, ఒక సాధకుడు చెప్తూ ఉన్నాడు అనుకోండి, ఓకే వీడు అతి తొందరలో పంచమకారాల గురించి తెలుసుకోబోయేటటువంటి స్టేజీకి వచ్చాడు. ఇప్పుడు ఒక కాలవ, ఒక నది ఉంది, నదిని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వీదడానికి గురువు ఈ ఒడ్డు నుంచే చూస్తూ ఉంటాడు. నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి పోయి మళ్ళీ తిరిగి వస్తే రా, నేను ఎదురు చూస్తూ ఉండి ఇక్కడే ఉంటాను. అది సాధన అనేటటువంటి. గురువు ఇచ్చిన మంత్రాన్ని ఈదుకుంటూ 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 అవతల ఒడ్డుకు వెళ్ళి అక్కడ మళ్ళీ కూర్చొని లేదా నిలబడి గురువుని నమస్కరించుకొని, అంటే టార్గెట్ పూర్తి ఇలా ఎన్ని లక్షలు చేయాలి, ఏం చేయాలి అనేటటువంటిది చెప్పిన తర్వాత అది చేసుకొని మళ్ళీ తిరిగి గురువు దగ్గరికి చేరుకుని ఆ పోయేటటువంటి నదిలో జరిగినటువంటి జర్నీ ఏదైతే ఉందో అందులో చేపలు వచ్చి కుట్టాయా, లేదు తిమింగలాలు ఉన్నాయా, లేదు ముసళ్ళు ఉన్నాయా, పాములు ఉన్నాయా, లేదు ఇంకా ఏమైనా గడ్డి పరక, లేదు ఏమన్నా రాళ్ళు రప్పలు తగిలాయా, ఇటువంటి అనుభూతికరమైనటువంటి విధానముతో ఉండేటటువంటి సాధన విషయాలు చెప్పాలి. గురువుగారు మీరు ఇచ్చినటువంటి మంత్రం చేస్తూ ఉంటే నాకు కొన్ని అనుభూతులు కలుగుతున్నాయి గురువుగారు, ఇలా అనిపిస్తుంది గురువుగారు, అలా జరిగింది గురువుగారు అనేటటువంటి విషయాలు తెలుస్తూ ఉంటే వీడికి సాధనలో ఏ విధమైనటువంటి దారికి తీసుకుపోవాలి, సాధనలో ఇంకా పోరాడేటటువంటి మళ్ళీ ఇంకొక మంత్రం ఇచ్చి పోరాడేటట్టుగా చెయ్యాలా, వీడు మైండ్ని పూర్తిగా సాత్వికమైనటువంటి మనస్థితికి తేవాలా, వీడు విరుచుకుపడేటటువంటి మనస్థితితో ఉండాలా అనేటటువంటి విషయాలు గురువు గమనిస్తూ మంత్రాన్ని ఇస్తూ సాధనలో ముందుకు తీసుకెళ్తూ చేస్తూ ఉంటాడు. అప్పుడు సాధనలో మంచి ఉత్తీర్ణత పొంది సాధన విజయం వందకు నైంటీ పర్సెంట్ పూర్తి చేసిండన్నప్పుడు ఏ గురువు అయినా పంచమకారాల గురించి తెలియజేస్తాడు. అరే నాయన, తంత్ర ప్రక్రియలో మనకు దైవశక్తి ప్రక్రియ శుభయోగమైనటువంటి విధానము ఉంటుందో అలానే అసురశక్తి ప్రక్రియ కూడా మనం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అవి చెయ్యంది మనం అసుర శక్తులని ఢీ కొట్టేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి పంచమకారాల్లో కొన్ని దేవతలు స్వీకరించేటటువంటి విధానమైనటువంటి ప్రాసెస్ ఉంది. అది మద్యము, మాంసము, మైదనము, ముద్ర, మంత్రము అనేటటువంటి క్రియలు ఉన్నాయి. అవి తెలుసుకో. తెలుసుకున్న తర్వాత వాటికి నువ్వు వ్యసనపూరితమైనటువంటి మకార బుద్ధులతో ఉన్నావు అని అంటే ఇక మిగిలిన టెన్ పర్సెంట్ సాధనతో నువ్వు పూర్తిగా ఈ తొంభై శాతం చేసినటువంటి దైవశక్తి సాధన విధానంలో జీరో క్యాండిడేట్గా అవుతావు. లేదు ఆ టెన్ పర్సెంట్ కూడా నువ్వు సాధనా ప్రక్రియలో ఆ ముద్రలకి నువ్వు ఆ పంచమకారాలకు నువ్వు ఎడిక్ట్ అయిపోయి ఉంటే నీ పరిస్థితి ఆ ప్రకారంగానే నువ్వు కొనసాగించే విధానం ఉంటుంది. ఇటు దైవత్వాన్ని బ్యాలెన్స్ చేసుకుంటావా, అసుర శక్తికి తో ఉండేటటువంటి అనుభూతి పొందుతావా అనేటటువంటిది టెస్ట్ చేసేటటువంటి ఫైనల్ ఎగ్జామ్ లాంటిది పంచమకార సాధన ప్రక్రియ. ఈ వీడియోలో చాలామంది చెప్తూ ఉన్నారు, ఒక శివశక్తిని, ఒక అమ్మశక్తిని భావించి వాళ్ళు కలిసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది చాలా విశేషమైనటువంటి అని చెప్తున్నారు. అసలు ఇటువంటివన్నీ కూడా బయటికి చెప్పడానికి అవసరం ఏముంది? నిజమైనటువంటి సాధన శిక్షణ తీసుకున్న తంత్ర ప్రక్రియలో ఉన్నటువంటి విధానానికి సంబంధించి నీకు గురువు అక్షరాన్ని దిద్దిని ఈ అక్షరంతో మొదలైనటువంటి నీ చదువు చివరి నువ్వు రాయబోయేటటువంటి ఎగ్జామ్ యొక్క రిజల్ట్ ఫలితాన్ని అందించబోతుంది అనేటటువంటి విధానములో చివరిలో పంచమకారాల ప్రక్రియతో ఉన్నటువంటి కొన్ని శక్తిని మనకి అనుసంధానం చేసేటటువంటి ప్రక్రియలో ఆ శక్తితో వీడు అనుసంధానమయ్యి ఆ మద్యముకు అలవాటయ్యి ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటాడా మంత్ర సాధనని, లేదు మాంసానికి గురి అయ్యి ఈ పోరాటాన్ని అనుసంధానంగా మంత్ర సాధన చేసుకుంటాడా, లేదు శారీరక సుఖంతో ఉన్నటువంటి ఆ బంధనతో ఉన్నటువంటి సాధనలో అలవాటై ఆ విధంలో వెళ్ళిపోతాడా, ఈ పంచమకారాలు ఏవైతే ఉన్నాయో వాటితో అనుసంధానమై దైవశక్తితో అటాచ్ అయ్యి వెళ్తూ ఉంటాడా వీడు అనేటటువంటి విధానం ఉంటుంది. వాటిని గురువు చూస్తూ ఉంటాడు. ఈ పంచమకారాలన్నిటిలో ఉన్నటువంటి రాక్షస సాధన ప్రక్రియతో ఉన్నటువంటి దైవశక్తి విధానాన్ని తెలుసుకునేటటువంటి అతి పోరాటమయ్యేటటువంటి సముద్రాన్ని జయించేటటువంటి ఒక ఈత లాంటిది. ఫస్ట్ నదిని అయితే జయించగలిగావు, అవతలకు పోయావు, మళ్ళీ తిరిగి యువతలకు వచ్చావు. ఇప్పుడు సముద్రాన్ని జయించాలి. టార్గెట్ తక్కువే, పది శాతమే, కానీ నువ్వు పొయ్యి రావాలి. పొయ్యి రావాలంటే పది శాతంలో చాలా సింపుల్ అనిపించచ్చు, కానీ ఆ పది శాతంలో ఉండేటటువంటి బానిస విధమైనటువంటి మన శరీరము అటువంటి వాటికి ఎంత ఎడిక్ట్ అయిపోతుంది అనేటటువంటిది తంత్రశాస్త్రంలో చివరి దశలో ఆ యొక్క క్రియా విద్యా ప్రక్రియలన్నీ నేర్చుకున్న తర్వాత గురువు పెట్టేటటువంటి పరీక్షల వల్ల ఆ మంత్ర సాధనతో వీటికి వ్యసనపూరితమయ్యి ఈ దెబ్బలు తింటున్నటువంటి ఈ నరక పూరితమైనటువంటి నరకాన్ని చూస్తూ ఆ నరకానికి అలవాటై వాటిని కావాలని కోరుకొని ఆ పంచమకారాల్లో ఉన్నటువంటి కొన్ని అనుభూతులని సంతోషపడి నరకం ఎంతైనా సరే నేను ఈ అనుభూతులే చేయాలి అనుకొని అసురశక్తి విధానముతో ఉండేటటువంటి రాక్షస గుణము బయటికి వెళ్ళదీస్తూ ఉంటాడు. వాటిల్లో జాలిపడి ఒకవేళ గురువు యొక్క కరుణ మన మీద పడింది అని అంటే గనక గురువు మనల్ని బయటికి మునగబోయేటప్పుడు సముద్రంలో ఆ పంచమకారాల్లో మునగబోయేటప్పుడు బయటికి గుంజుతుడు.
గుంజి, నీవు పంచమకారాల్లో చాలా ఎడిక్ట్ అవుతున్నావు. మందు, మాంసము, స్త్రీ వ్యామోహము, వేరొక విధమైనటువంటి పరిస్థితులకు వస్తున్నావు. నువ్వు వందకు తొంభై శాతం చాలా విశేషమైనటువంటి మంత్ర సాధన చేసుకున్నావు, విద్యలు నేర్చుకున్నావు, హోమాలు నేర్చుకున్నావు, ఇవన్నీ నేర్చుకున్నావు. ఫైనల్గా నువ్వు రేపొద్దున ఒక స్థాయిలో కూర్చోబోయేటప్పుడు నీలో ఉన్నటువంటి కొన్ని అసుర గుణ విధానాలు పంచమకారాలతో అనుసంధానమయ్యేటటువంటి దేవతారాధన తంత్ర ప్రక్రియలో చేయాల్సి వస్తుంది. ఆ తంత్ర ప్రక్రియ నువ్వు అసుర దేవత విధానంలో చేసేటటువంటి సమయంలో అప్పుడు ఆ విధమైనటువంటి దేవతా అనురాధ విధమైనటువంటి ఆరాధనలోకి వెళ్ళిపోయావు అని అంటే ఇక్కడ పది నుంచి అంటే ఒకటి నుంచి తొంభై శాతం నేర్చుకున్నటువంటి దేవతా శక్తి విధానం ఏదైతే ఉందో అదంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయి నీవు ఇక అసుర విధానంలో ఉన్నటువంటి శక్తి దేవత యొక్క వింప్రూవ్నే చేస్తూ ఉంటావు. దాంట్లో నువ్వు బయటపడాలి అనుకుంటేనేమో గురువు చెప్పిన విధముగా ఆ పంచమకారాలన్నిటినీ చూసి తిరిగి యథాప్రకారంగా దైవత్వంతో ఉండేటటువంటి మిగిలిన టెన్ పర్సెంట్ సాధన చేసుకోవడానికి వస్తావా రావా అని చూస్తాడు. దాకెందుకు మనకి ఆది శంకరాచార్యులు జగద్గురువులు స్వామివారికే ఒక విధమైనటువంటి పరీక్ష ఎదురవుతుంది. ఆయనకి సంసార సాగరంలో ఉండేటటువంటి కొన్ని విధమైనటువంటి అనుభూతుల గురించి ఒక అమ్మ అడిగితే అవి చెప్పలేక ఆయన ఇబ్బంది పడితే ఆయన పరకాయ ప్రవేశము చేసి విశేషమైనటువంటి కొన్ని అనుభూతులని చూసి వచ్చి చెప్పగలిగాడు. అటువంటి ప్రక్రియతో ఉండేటటువంటి పంచమకారాలు వాటి విధము గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున నువ్వు దైవత్వంతో ఉండేటటువంటి తాంత్రిక ప్రక్రియలు నీ అధినేత ప్రత్యంగిరీ దేవి మాత యొక్క విధంలో నువ్వు చేసేటప్పుడు పంచమకారాల ప్రక్రియలో ఉన్నటువంటి వాటికి బానిసహిత్వమైనటువంటి ప్రక్రియతో చేస్తూ ఉంటే నువ్వు, నీ కుటుంబము, నీ యొక్క విధమైనటువంటి గృహం ఏదైతే ఉందో అదే నరకానికి గురి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశంలో నువ్వు కోల్పోయేటటువంటి శక్తి నీకు చాలా వరకు ఇబ్బందికరం కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి వాటి గురించి ముందే నువ్వు తెలుసుకొని వచ్చి మళ్ళీ దైవత్వమైనటువంటి సాధన ప్రక్రియలోకి వస్తే నీకు విశేషమైనటువంటి మాతా అనుగ్రత ఉంటుంది. ఆ మాత దగ్గర ఉన్నటువంటి కొన్ని అసుర శక్తులకు నేను ఆల్రెడీ సాధన విద్యలు నేర్చుకున్నప్పుడు మీ పంచమకారాలకు సంబంధించినటువంటి శక్తి స్వరూపాలకు కూడా నేను ఆరాధన ప్రక్రియ చేసుకొని వచ్చాను కాబట్టి ఇప్పుడు నేను చేసినటువంటి కొన్ని పూజలకు వాటికి సంబంధించినటువంటి నెగటివ్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటటువంటి మద్యము తాగినా వాడిని అదే హింస పెట్టు, మాంసము తిన్నా అదే హింస పెట్టు, శారీరక సుఖంతో పరస్త్రీ దగ్గరికి పోయి ఉంటే అదే విధమైనటువంటి హింసను పెట్టు, ఇంకా మిగిలినటువంటి రెండు యోగ విధములైనటువంటి ఫలితాలు కూడా చూపించు అనేటటువంటి విధానాన్ని ఒక తంత్రుడు దేవతతో కాకుండా అసుర శక్తులకు చెప్పి చేయించేటటువంటి ప్రక్రియలో ఈ యొక్క పంచమకారాల యొక్క ప్రక్రియను నేర్చుకొని సిద్ధమైనటువంటి వాడే తంత్రుడు, తాంత్రికుడు. అది వదిలేసి అమ్మకు మా మందు పోయాలి, ఆ పోసిన తర్వాత దాన్ని స్వీకరించుతాను, మాంసము పెట్టాలి, పెట్టిన తర్వాత దాన్ని వండుకొని తింటాను, అది ప్రసాదంగా నేను స్వీకరిస్తానని ఇటువంటి సొల్లు కబుర్లు అందరూ చెప్తూ ఉన్నారు. విషయం ఏంది అని అంటే అసుర శక్తులకి మందు వాటికి ప్రీతికరము, దైవశక్తులకు విశేషమైనటువంటి మంచి నీరుతో లేదా కొబ్బరి నీరుతో లేదా ఏదైనా పంచామృతాల యొక్క వివిధ విధమైనటువంటి పవిత్రతతో కూడి ఉన్నటువంటి దైవశక్తికి ఎలా పెడతామో అసుర శక్తులకు ప్రీతికరమైనటువంటి మద్యము, మాంసము, లేదంటే ధూపముతో వచ్చేటటువంటి మత్తు అంటే సిగరెటు, బీడీ అలాంటివి, దాని తర్వాత శారీరక యోగముతో ఉండేటటువంటి ప్రక్రియ, ఇటువంటి వాటన్నిటినీ అసుర శక్తులు చాలా తొందరగా అటాచ్ అయిపోతాయి. అవి ఏంటంటే ఈ నువ్వు ఎవరైతే తంత్రుడు ఉంటాడో దైవశక్తి సాధించి ఆ దైవత్వంలో ఉండి తన యొక్క మంచి గురుస్థాన పొజిషన్లోకి రీచ్ అయ్యిండు, అతను బాగా అమ్మని ఐక్యం చేసుకోగలిగిండు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అసుర శక్తులు ఆ గురువు దగ్గర కూడా చేతులు కట్టుకొని ఉంటాయి. గురువుగారు మాకు కూడా కొద్దిగంత దయ చూపించండి, మాకు కూడా కొద్దిగంత కడుపు నింపండి, మాకు కూడా మీ అమ్మ దగ్గర ఉన్నందుకు మేము చేసేటటువంటి కొన్ని పనులకు మాకు కూడా అవకాశం కల్పించండి గురువుగారు అన్నప్పుడు మన దగ్గరికి ఎవరైనా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో వచ్చి చేసి వాడికి నిజంగా అన్యాయం జరిగింది, బాధపడుతుండు అన్నప్పుడు మనం అసుర శక్తుల యొక్క విధానంలో వాటికి మద్యము మాంసము పెట్టి చేసి ఎవడైతే మన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తులు ఎవడైతే ఉంటాడో వాడికి చెప్తాము, నాయన ఇది ఈ ప్రాసెస్ చేసాము కాబట్టి కొన్ని రోజులు అమ్మవారికి అక్కడ మందు పోయాలి గ్రామదేవత దగ్గర, లేదంటే మీ కులదేవత ఎవరైతే ఉప్పలమ్మ ఎల్లమ్మ మైసమ్మ ఉంటారో అక్కడ పొయ్యాలి, ఒక కోడిని కొయ్యాలి, ఒక మాంసాన్ని పెట్టాలి, చెయ్యాలని చెప్పేటటువంటి ప్రాసెస్ ఉంటుంది. అది వదిలేసి పంచమకారాలు అమ్మకు పెట్టగానే చేసిన వ్యక్తే తాగాలి, తినాలి, పొందాలి అని అంటే దాని యొక్క నరకం వేరేగా ఉంటుంది. ఆ నరకం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి చూపిస్తూ ఉంటుంది. పంచమకారాల గురించి మీరు మీ గురువు మీకు ఎప్పుడు ఏ రోజు ఏ సమయంలో చెప్పాలనుకుంటే ఆ రోజు చెప్తాడు. ఇప్పుడు నేను ఒక ఫోర్ మంత్స్ లోపల, ఇంకో నాలుగు నెలలు ఐదు నెలల లోపల ఉన్నటువంటి నూట అరవై రెండు మందిలో ఒక ఏడుగురికి చెప్పబోతున్నాను. వాళ్ళు చాలా వరకు రీచ్ అయిపోయారు. సాధనలో వాళ్ళ టార్గెట్ చాలా దగ్గరికి వెళ్ళారు. ఆ వెళ్ళినటువంటి వారికి చెప్పబోతున్న పంచమకారాల గురించి, ఇలా ఉంటుంది, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని. ఈ వీడియోల్లో వాటి గురించి చెప్పామనుకో, దాని గురించి తెలుసుకొని దాన్ని ప్రారంభించి నేను పంచమకారాన్ని చేశాను అని చెప్తూ దాని గురించి ఇంకా వేరే చెప్తూ ఉంటారు. ఇది ఒకటి. ఇకపోతే ఇంకొక వీడియో చూశాను, తంత్ర ప్రక్రియ బ్రాహ్మణులు చెయ్యకూడదు అనేటటువంటి విధానాన్ని చెప్తున్నాడు ఒక స్వామి ఎవరో. తంత్ర ప్రక్రియ బ్రాహ్మణులు చెయ్యకూడదు అనేటటువంటిది తంత్రశాస్త్రాల్లో రాసి ఉంది అంటారు. తంత్రము అని అంటే ఆయన తీసుకున్నటువంటిది పూర్తిగా ఏంటి అని అంటే పంచమకారాలకు సంబంధించిన విధానములో మద్యము, మాంసము, మైథునముతో ఉండేటటువంటి ప్రక్రియలతో చేసేటటువంటి తంత్రాలు అని అనుకుంటున్నారు. తంత్రాలు చాలా ఉన్నాయి. దాంట్లో అయ్యప్ప స్వామికి చేసే తంత్ర ప్రక్రియలు బ్రాహ్మణులేగా. కేరళలో రంగనాయక స్వామికి చేసే విధానంలో కూడా, లేదు పద్మనాభ స్వామికి చేసే విధానంలో తంత్ర ప్రక్రియలు ఉన్నాయి. తంత్ర విధానాల్లో పంచమకారాల గురించి నువ్వు అనుభూతి పొంది ఉండి వాటి గురించి తెలుసుకున్న తర్వాత దైవశక్తి విధానములో వాటిని చేస్తూ దైవశక్తి విధానంలో చేసేటటువంటి పరిస్థితి ఎలా ఉంటుందనేటటువంటిది పంచమకార విధానాలు చెప్పారు. అది వదిలేసి బ్రాహ్మణులు చెయ్యొద్దు, చేసేటటువంటి రైట్స్ లేవు అనేటటువంటి విధానానికి చెప్తూ ఉన్నాడు. తంత్రము అంటే అసుర దేవతల యొక్క విధానము కాదు. తంత్రము అంటే దైవశక్తి బాగా చూపించేటటువంటి విధానం. దీనికి గాయత్రి శక్తితో ఉండేటటువంటి బ్రాహ్మణోత్తముడు కూడా చేయొచ్చు. చెయ్యకూడదు అనేటటువంటి విధానం ఏ శాస్త్రములో ఎక్కడ కూడా లేదు. ఫలానా వాళ్ళు చేయాలంటే మరి ఆయన చెప్పినట్టుగా మాకు నాకు పంపించారు, ఎవరో స్వామి పంపించారు ఒక లింకు, నేను చూశాను. ఆయన చిన్నమస్తాదేవి అమ్మని ఆరాధిస్తూ ఉంటాడు. చాలా విశేషంగా కూడా కొన్ని వీడియోలు చాలా అద్భుతంగా కూడా చెప్పాడు. కానీ ఈ వీడియోకు మాత్రమే నేను చెప్తున్నటువంటిది ఏంటి అంటే, కామాఖ్యలో బ్రాహ్మణులు ఉన్నారు, నేపాల్లో శక్తిపీఠానికి సంబంధించిన కొన్ని తంత్ర ప్రక్రియల్లో ఉన్నటువంటి వాటిల్లో బ్రాహ్మణులు ఉన్నారు.
కాశీలో కొన్ని చోట్ల చేసేటటువంటి తాంత్రిక ప్రక్రియ విధానాల్లో బ్రాహ్మణులు ఉన్నారు. సో వీరందరూ కూడా తెలిసి తెలియక చేసేటటువంటి వ్యక్తులైతే కాదు కదా, తెలుసు. వారు తంత్ర ప్రక్రియలో మీరు చెప్పినట్టుగా ఆ స్వామి మళ్ళీ ఒక విషయం కూడా చెప్పారు, వాళ్ళు పూర్తిగా ఒక దీక్ష లాంటిది తీసుకొని చేసేటటువంటి రైట్స్ ఉన్నాయని చెప్పన్నారు. సో అది దీక్ష అంటే అది గురువు పరంపరంగా వాళ్ళు పొందేటటువంటి సాధనతో ఉండేటటువంటి పద్ధతితో చేసేటటువంటి తంత్ర విధానంలో పంచమకారాలతో కలిసేటటువంటి దానికి మాత్రమే గురు పరంపరంలో ఏ విధంగా చెప్పాడనేది తెలుసుకొని దాని విధానంలో బ్రాహ్మణోత్తములు చేసే విధానము ఉంటుంది. నార్మల్గా తంత్ర ప్రక్రియ అనేటటువంటిది బ్రాహ్మణులు చేసుకోవచ్చు. ఇవి మద్యము, మాంసము, ఈ మకారాలకు సంబంధించిన విధానములో కూడా గురు పరంపరంలో చెప్పినటువంటి విధముగా చేసి దాన్ని వేరొకరికి అందించేటటువంటి ప్రక్రియను చేయాలి, లేదు దాన్ని అక్కడ వదిలేసేటటువంటి ప్రక్రియ అన్న చేయాలి. అంతేగాని బ్రాహ్మణోత్తముడు అనేటటువంటి వాడికి ఆ సాధన ప్రక్రియలో ఉన్నటువంటి గురువు ఏ విధమైనటువంటి రహస్య పరిహారముగా చెప్పేటటువంటి సీక్రెట్ విషయం ఉంటుందో అది ఆ బ్రాహ్మణోత్తముడు ఎవరైనా చేసుకొని వెళ్ళవచ్చు. అతను వాళ్ళకి తప్పు ఉండదు తంత్ర విధానంలో. ఎందుకంటే తంత్రము నేర్చుకోవడానికి పోయినప్పుడు అక్కడ ఉండేటటువంటి కొన్ని నెగిటివ్ని భరించేటటువంటి దృఢమైనటువంటి వ్యక్తిగా నిలబడేటటువంటి శక్తి కావాలి. ఆ శక్తి కావాలి అని అంటే అతను ఆరాధించేటటువంటి దేవత దగ్గర కూడా కొన్ని అసుర శక్తులు ఉంటాయి. ఆ అసుర శక్తులు ఇతను సాధన శక్తి పొందిన తర్వాత ఆ అసుర శక్తులు ఇతన్ని గురువుగా భావించి చూస్తూ ఉంటాయి. ఇప్పుడు పాత సినిమాల్లో పోతే కొంతమంది పిలుస్తారు చండ ప్రచండ రా అనగానే వచ్చే వీడియోలు ఇవన్నీ ఉంటాయి చూసారా. వాళ్ళు వెనకటి సినిమాలో కొద్దిగా బాగా తీశారు అనమాట పద్ధతి. పిలవంగల్నే వచ్చేటటువంటి విధానము, అవి తిరిగేటటువంటి విధానం ఏంటంటే అవి ఇక్కడ గురువుగా భావిస్తూ ఈతను పెట్టేటటువంటి మకారాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసము తహతహలాడుతూ ఉంటూ ఆ పనులు చేసుకొని వచ్చేటటువంటి ప్రక్రియతో ఉండేటటువంటి అసుర విధానాలు. దాంట్లో తంత్ర విధానంలో గురువులు ఏం చేస్తారంటే కొంత నెగిటివ్ ఎనర్జీని దగ్గర పెట్టుకుంటారు. పాజిటివ్ ఎనర్జీ ఫుల్గా ఉంచి నెగిటివ్ ఎనర్జీని కూడా పెట్టుకొని వాళ్ళకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూజని గుంజి ఇక్కడ ఉన్నటువంటి అసుర నెగిటివ్ శక్తులకి అందించి ఈ వీళ్ళ యొక్క ఏదైతే చెడు ఫలితం ఉందో దాన్ని మీ దగ్గర స్టోర్ చేసుకోండి, నేను పలానా రోజు మీకు మాంసము మద్యము అవన్నీ పెట్టి నేను గురు పరంపరంగా చెప్పినటువంటి సీక్రెట్గా మీకు పూజను నిర్వహిస్తాను, ఆ రోజు మీరు స్వీకరించి వీటి శక్తిని కూడా మీలో ఐక్యం చేసుకునేటట్టుగా ఉండండి అనేటటువంటి ప్రక్రియ ఉంటుంది.
అది ఇంకా నేను ఆ స్వామి గురించి మాట్లాడాల్సినటువంటి విషయం ఏం లేదు. తంత్ర ప్రక్రియ అందరూ చేసుకోవచ్చు. బ్రాహ్మణులు వేరొకళ్ళు వాళ్ళు వీళ్ళు అనేది ఎవ్వరు కాదు. మంచి సాధన పొందిన తర్వాత సాధనలో ఆరాశక్తి దైవశక్తికి కనెక్ట్ అయిపోయిన తర్వాత మీరు మీ దేవతతో మీరు మాట్లాడుకోవడం ప్రారంభించిన తర్వాత మీకు అనుభూతులు చెందుతున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఉండదు. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరి.